Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు వీడియో వచ్చేసరికి కింద పొట్ట ఉన్న వాళ్ళకి సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అయ్యి నార్మల్ డెలివరీ ఈజీగా అయిపోతుంది. ఇంకా పై పొట్ట ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీ అనేది కష్టం, చాలా అవ్వదు అనని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. ఇది ఎంతవరకు నిజం అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము ప్రెగ్నెన్సీలో పై పొట్ట కింద పొట్ట అని రెండు అయితే ఉంటాయండి. ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మ్యాక్సిమంగా పై పొట్ట అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ ఆర్ థర్డ్ ప్రెగ్నెన్సీ వాళ్ళల్లో అయితే కింద పొట్ట ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే వాళ్ళకి ఆల్రెడీ డెలివరీ అయ్యి బాడీ అంతా చేంజ్ అయిపోయి సాగిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువగా కింద పొట్ట అయితేనే ఉంటుంది అన్నమాట. ఈ పై పొట్ట ఉన్న వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటి అంటే ఎక్కువగా వాళ్ళకి ఆయాసం అయితే ఉంటుంది అండి. ఏది తిన్నా కూడా గుండెల మీద ఉన్నట్లు అలాగే గొంతులో ఉన్నట్లు అనిపిస్తూ చాలా ఇబ్బందిగా అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా కింద పొట్ట ఉన్న వాళ్ళలో కూడా చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. వాళ్ళకి ఎక్కువగా కాళ్ళ మధ్యలో రాసుకుపోతూ ఉంటుంది, స్కిన్ అంతా రెడ్గా అయిపోయి చాలా ఇరిటేటెడ్గా ఉంటుంది అన్నమాట. అలాగే పొట్ట కూడా ఏందో బరువుగా ఉన్నట్లు కిందకి జారినట్లు అనిపిస్తూ అయితే ఉంటుంది అన్నమాట. సో పై పొట్ట ఉన్న కింద పొట్ట ఉన్న కొన్ని ఇబ్బందులు అయితే సహజమండి ప్రెగ్నెన్సీలో. ఇంకా పై పొట్ట ఉన్న వాళ్ళల్లో సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అవ్వదు. ఎందుకంటే బిడ్డ అనేది పైకి ఉంటుంది కాబట్టి సర్విక్స్ అనేది త్వరగా పల్చబడటానికి ఛాన్స్ ఉండదు, త్వరగా ఓపెన్ అవ్వటానికి కూడా ఛాన్స్ ఉండదు అనమాట. ఇంకా కింద పొట్ట ఉన్న వాళ్ళ విషయానికి వస్తే బేబీ ప్రెషర్ అంతా కిందే ఉంటుంది కాబట్టి సర్విక్స్ అనేది త్వరగా పల్చబడుతుంది. అలాగే బేబీ కూడా త్వరగా సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చి పెల్విక్ బోన్లో అనేది ఫిక్స్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కింద పొట్ట ఉన్న వాళ్ళల్లో. సో సర్విక్స్ అనేది త్వరగా పల్చబడి ఓపెన్ అయ్యి నార్మల్ డెలివరీ అవటానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట కింద పొట్ట ఉన్న వాళ్ళకి. ఇంకా పై పొట్ట ఉన్న వాళ్ళల్లో ఈ సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అనేది అవ్వక కొంచెం నార్మల్ డెలివరీ అనేది కష్టంగా అయితే ఉంటుంది. కింద పొట్ట ఉన్న వాళ్ళకి బేబీ అనేది త్వరగా డ్రాప్ అయ్యి నైన్త్ మంత్ రాగానే ఎప్పుడైనా డెలివరీ అయితే అవ్వచ్చండి. అంటే త్వరగా అయితే డెలివరీ అవుతుంది. ఈ పై పొట్ట ఉన్న వాళ్ళల్లో కనుక చూసుకున్నట్లయితే నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యే వరకు డెలివరీ అనేది అవ్వదనమాట. అంటే కొంచెం లేట్గా అయితే డెలివరీ అయితే అవుతుంది. ఫార్టీ వీక్స్ వరకు అయితే అవ్వకపోవచ్చు. అలాగే ఈ పై పొట్ట ఉన్న వాళ్ళల్లో ఎటువంటి నొప్పులు కానివ్వండి, ఎటువంటి డెలివరీ సిమ్టమ్స్ కానివ్వండి ఉండవు. ఎందుకంటే వీళ్ళకి డెలివరీ లేట్గా అవుతుంది కాబట్టి వీళ్ళకి ఈ సిమ్టమ్స్ అనేవి అనిపించవు. కింద పొట్ట ఉన్న వాళ్ళకైతే స్టా కొంచెం అంటే eighth month ending ninth month నుంచి వీళ్ళకి కొన్ని రకాల నొప్పులు, పొత్తి కడుపు నొప్పి కానివ్వండి, నడుము నొప్పి కానివ్వండి, కింద ప్రైవేట్ ప్లేస్లో నొప్పి కానివ్వండి, ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కొంచెం త్వరగా అనేది డెలివరీ అయితే అవుతుంది. అయితే పై పొట్ట వాళ్ళతో పోల్చుకుంటే కింద పొట్ట ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీస్ అనేవి కొంచెం ఈజీగా అయితే అవుతాయి. పై పొట్ట ఉన్న వాళ్ళకు కూడా నార్మల్ డెలివరీస్ అవుతాయి. కాకపోతే కింద పొట్ట ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఎక్కువ శాతం అయితే నార్మల్ డెలివరీ అవకా అవ్వటానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, పై పొట్ట ఉన్న వాళ్ళల్లో నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుందా లేకపోతే కింద పొట్ట ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుందో. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.